రోడ్ల మీదకి వస్తారు, మా ఫెయిల్యూర్స్ బయటపడతాయన్న భయంతో ఈ చిల్లర వేషాలు వేస్తున్నాడు. కానీ మనం ఏం దానికి తొందరపడే పని ఏం లేదు. సరే, వాడేదో నాలుగు రాళ్ళు వేసినంత మాత్రాన, కోడిగుడ్లు వేసినంత మాత్రాన సరే రెండు మూడు కార్లు పలగొట్టి ఉండొచ్చు. కానీ ఏం కాదు, రాసి పెట్టుకోండి, ఖాతా రాసి పెట్టాలి అంతే, ఏం లేదు. ప్రస్తుతం మంచి సందర్భం వస్తుంది. ఇది మనం అధికారం వచ్చినాక ఏం చేయమటువంటి, కానీ ఈ లోపే రుణం తెచ్చుకుందాం, ఏం ఇబ్బంది లేదు, ఈ లోపే బాకీ తెచ్చుకుందాం చెప్పి చేస్తాం, మనం చెప్పి చేస్తాం. బిడ్డలు మిగిలిన కొడతాము అని చెప్పి చేస్తాం మనం. వాళ్ళగా దొంగ వ్యవహారాలు చేయాలి. మనం రేవంత్ రెడ్డి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనం ఎన్ని చేసిన అనుభవం మనకుంది. ఆడే బతుకుంటున్నాడు, ఒకటే వెంకటరెడ్డి అంటాడు, ఒకటే వదులుతున్నాడు, ఇది చేసినావు అది చేసినావు. నేను కాదురాబాయి గురిపెట్టారు మర్చిపోయి తీరంటే కూడా వదులుతలేడు. ఆడ క్యాచ్ చేస్తా ఉన్నారు, ఉన్నట్టుంది తనలో పడాలి మంత్రులు. సో కాబట్టి మనకి ఈ చిల్లరగా చేసి ఏదో దాడి చేసి ఏదో ఆపి ఏదో చేస్తావు అనుకుంటే వాడి పిచ్చితనం. ఇంకా కూడా చేస్తారు, ఇంకా ఎటువంటి ఇంక ఎక్కువ చేస్తారు. చేసినా ఓపిక ఉండాలి మనం, చాలా అంటే చాలా ఓపిక ఉండాలి. ఇక మనం ఎట్లా ఉండాలి అంటే మనం లీస్తే ఉండొద్దు అవుతాడు అంతే, గట్ల ఉండాలి, అప్పుడు దానికి ఓపిక ఉండాలి. గంట.